Maareesan movie review in Telugu. ఇది ఒక Tamil movie directed by Sudheesh Shankar, starring Fahadh Faasil and Vadivelu. Music by Yuvan Shankar Raja. Last week August 22nd ఈ మూవీ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కి వచ్చింది. తెలుగు డబ్డ్ వర్జన్ కూడా అవైలబుల్గా ఉంది. కథ విషయానికి వస్తే ఫహద్ ఫాజిల్కి ఒక రోజు అన్ఎక్స్పెక్టెడ్గా వడివేలు ఒక ఇంట్లో కలుస్తాడు. వడివేలుకి అల్జైమర్స్ డిసీజ్ ఉంటుంది, అంటే మతిమరుపు. సో వడివేలు ఫహద్ ఫాజిల్ని అరుణాచలం తీసుకెళ్ళమని అడుగుతాడు. సో వాళ్ళ జర్నీ అసలు ఎలా స్టార్ట్ అయింది, తర్వాత ఏం జరిగింది అన్నదే story. Performances wise Fahadh Faasil acting చాలా బాగుండే, చాలా న్యాచురల్గా అనిపించింది అండ్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది అతనికి ఇచ్చిన రోల్లో. ఇక మూవీలో ఏదైనా పెద్ద హైలైట్ ఉందంటే వడివేలు క్యారెక్టర్ బాగుండే, అతని రోల్ అండ్ యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండే. వీళ్ళే కాకుండా మూవీలో కోవై సరళ గారు, సితారా గారు, వివేక్ ప్రసన్న ఇలా వాళ్ళకి ఇచ్చిన రోల్స్లో అందరు బాగా యాక్ట్ చేసిళ్ళు. మెయిన్గా అయితే ఫహద్ ఫాజిల్ అండ్ వడివేలు గారు, వీళ్ళ మధ్యలోనే ఉంటుంది స్టోరీ అంతా. సో మనకి ఎక్కువ వీళ్ళే కనిపిస్తారు అండ్ వీళ్ళ యాక్టింగ్ అయితే చాలా న్యాచురల్గా ఉండే. ఇక మ్యూజిక్ గురించి వస్తే యువన్ శంకర్ రాజా ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుండే, బట్ సాంగ్స్ అంతగా బాగాలేవు. ఇక డైరెక్షన్ విషయానికి వస్తే సుధీష్ శంకర్ మంచి ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ తీసుకున్నాడు. అల్జైమర్స్ ఉన్న ఒక పర్సన్ వేరెవరో స్ట్రేంజర్తో ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుంది అన్నదే స్టోరీ లైన్. అండ్ నాకు బాగా నచ్చింది ఏంటంటే మూవీ స్టార్టింగ్లో ఒక మెటాఫర్ ఉంటుంది, అదైతే నాకు బాగా నచ్చింది. ఆ మెటాఫర్ ఏంటంటే మూవీ స్టార్ట్ అయ్యాక ఫస్ట్ సీన్లో ఒక పాము అండ్ ఒక ఎలుకని చూపిస్తారు. అండ్ దాని గురించి డైలాగ్ మనకి 1 అవర్ మూవీ అయ్యాక తెలుస్తుంది. సో ఆ పాము అండ్ ఎలుకని ఎందుకు చూపించారో మీకు అర్థమవుతే ఈ మూవీ స్టోరీ లైన్ అర్థమవుతుంది. సో ఈ మెటాఫర్ ఒక రిఫరెన్స్ లాగా అనుకోండి. సో ఇలా స్టార్టింగ్లోనే మూవీ గురించి మెటాఫర్ లాగా చూపించడం నాకు బాగా నచ్చింది. మోస్ట్లీ ఇది అందరూ అబ్జర్వ్ చేసి ఉండరు, but it was very creative. And first హాఫ్లో డైరెక్టర్ ఒక సస్పెన్స్ బిల్డ్ చేయడానికి ట్రై చేసిండు. ఒక ఫ్లోలో వెళ్తుంది ఫస్ట్ హాఫ్ అంతా, మంచి ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ఫస్ట్ హాఫ్, ఎక్కడ డివైడ్ కాకుండా. అండ్ ఒక ట్విస్ట్ ఉంటుంది, అది రివీల్ అయ్యే సీన్ మాత్రం చాలా బాగా అనిపించింది నాకు. First half screenplay, direction, everything నాకు బాగా నచ్చింది. ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే second half. Second half start అవ్వడం మంచిగానే ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అవుతుంది, బట్ మెల్లగా స్లో అవుతుంది మూవీ, కొంచెం ప్రిడిక్టబుల్గా మారుతుంది. స్టోరీలో ఏమైనా డ్రాబ్యాక్స్ ఉన్నాయంటే ఈ రెండే. క్లైమాక్స్ అయితే చాలా బాగా అనిపించింది, మంచి ఎమోషనల్ టచ్ ఇచ్చింది డైరెక్టర్, చాలా బాగా హ్యాండిల్ చేసింది క్లైమాక్స్ అయితే. ఓవరాల్ Maareesan గుడ్ మూవీ, నాకైతే బాగా నచ్చింది. ఈ మూవీలో ఎమోషన్స్, డ్రామా అండ్ సస్పెన్స్ బాగా హ్యాండిల్ చేసిన డైరెక్టర్. పక్కా చూడండి ఈ మూవీని, అసలు మిస్ అవ్వకండి. ఓటీటీలో నెట్ఫ్లిక్స్లో తెలుగు వర్జన్ కూడా అవైలబుల్గా ఉంది, చూడండి. డబ్బింగ్ కూడా బాగానే ఉంది, హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు ఈ మూవీని. ఇన్ కేస్ మీరు చూసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.